సినిమా వాళ్ళని పూర్తి స్థాయిలో మీ లెవెల్ ఇది, మీరు పూర్తి స్థాయిలో ఇలాగే ఉండాలి అని చెప్పినందుకు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి నిజంగా కృతజ్ఞతలు. Because ఎందుకంటే సినిమా వాళ్ళ ఓవర్ యాక్షన్ మా ఆంధ్రప్రదేశ్ ప్రజల పట్ల ఆ మధ్య విపరీతంగా ఉండేది. జగన్మోహన్ రెడ్డి గారిని ఊరు పేరు లేనటువంటి ఒక సినిమా వ్యక్తి, జబర్దస్త్ కమెడియన్ కూడా ఒక మాట అనేవాడు. అది ఎంత మాట అనేవాడు అంటే నీచాతి నీచమైన మాటలు మాట్లాడేవాళ్ళు. ఏది ఒక వ్యక్తిని ఆరాధ్యంగా పూజించుకుంటూ ఒక సినిమా నటుడు వెనకాల మేము తిరిగితే మాకు అవకాశాలు వస్తాయని చెప్పి ఆ ఇబ్బందితోటి జగన్మోహన్ రెడ్డి గారిని విపరీతంగా మాట్లాడేవాళ్ళు. ఆయన మంచి చేసినా కూడా అసలు ఆంధ్రప్రదేశ్లో నివసించే వాళ్ళు కూడా కాదు, ఆంధ్రప్రదేశ్లో ఓటు హక్కు లేని వాళ్ళు, ఆంధ్రప్రదేశ్ కనీసం ఏదైనా వర్క్ ఏదైనా చేద్దాము, చారిటీగా మనం 10 మందికి ఉపాధి కల్పిద్దామని ఆలోచన లేనటువంటి వాళ్ళు. అసలు చెప్పాలి అనుకుంటే మా రాష్ట్ర ప్రజల్ని ఈరోజు ఇంత ఇబ్బందికర వాతావరణంలో తీసుకెళ్ళినటువంటి సినిమా వాళ్ళందరికీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం సరైన గుణపాఠం చెప్పింది అని చెప్పి జనాల నుంచి వస్తున్న, సామాన్యమైన జనాల నుంచి వస్తున్న అప్రిసియేషన్ రేవంత్ రెడ్డి గారికి. ఇప్పుడు అన్నకు దండము ఏదో పిండం అనే ఒక క్యాండిడేట్ ఉన్నాడు, అతను ఓవర్ యాక్షన్ అసలు అబ్బో అది ఇంకా తట్టుకోలేం, అది ఇంకా అసలు తట్టుకోలేం. పిండం గారు మిమ్మల్ని ఒకటి అడుగుతున్నామండి, చిరంజీవి గారు రేవంత్ రెడ్డి గారితో మీటింగ్కి ఎందుకు వెళ్ళలేదండి? దండం పెట్టాల్సి వస్తుందని వెళ్ళలేదా? అంటే రేవంత్ రెడ్డి గారు అక్కడ పెద్ద స్థాయి వ్యక్తే కదా, పెద్ద స్థాయి వ్యక్తే కదా. చిరంజీవి గారు వెళ్ళలేదు, రేవంత్ రెడ్డి గారు పెద్ద స్థాయి వ్యక్తే కదా, దండం పెట్టాల్సి వచ్చింది అని వెళ్ళకుండా ఉంటే మాత్రం మరి చీఫ్ మినిస్టర్ గారికి గొప్ప వాళ్ళు ఎవరు ఉంటారండి? అంటే జగన్మోహన్ రెడ్డి గారు దండం పెట్టారంటే జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకుంటారా, చిరంజీవి గారు జీవో సంతకం పాస్ చేసి జీవో ఇస్తారా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మా స్టేట్కి ఇప్పుడు పెద్ద వ్యక్తి అంటే ఆయన జీవో కాకుండా చిరంజీవి గారు వచ్చి లేకపోతే పవన్ కళ్యాణ్ గారు పాస్ చేస్తే జీవో అయిపోద్దా? చీఫ్ మినిస్టర్ ప్లేస్లో ఎవరున్నా కూడా గొప్ప వ్యక్తే. అది చంద్రబాబు నాయుడు గారా, రేవంత్ రెడ్డి గారా, కేసీఆర్ గారా, జగన్మోహన్ రెడ్డి గారా, ఇవన్నీ కాదు అక్కడ. ఫైనల్గా ప్రజలకు మంచి చేసే ముఖ్యమంత్రి ఎవరని ప్రజలు చూస్తూ ఉంటారు. నిజంగా ఈ దండం పిండం క్యాండిడేట్ తీసింది ఏమన్నా కళాఖండాలు ఏమైనా తీసాడంటే ఆయన సినిమాలో మనం ఎప్పుడు చూడం అసలు. ఆ వ్యక్తి, ఆ మనిషి హావభావాలు, ఆ మనిషి చేసే ఓవర్ యాక్షను, వ్యక్తిగతంగా మాట్లాడటం నాకు అసలు తెలియదు, నేను మాట్లాడటం ఇష్టం లేదు కాబట్టి నేను మాట్లాడట్లా. Because అంత పెద్ద డైలాగులు మాట్లాడకూడదు. సంస్కారం తెలియని వ్యక్తి, సంస్కారం తెలియని వ్యక్తి అయితే ఇంటికి పిలిచి అన్న మీ సమస్య ఏంటి ఐదని అడిగి పెద్దరికంగా పూర్తి స్థాయిలో ఆయన్ని గౌరవించి శాల్వా కప్పి బొకేలు ఇచ్చి బయటికి సాగనంపే వెళ్ళేటప్పుడు కూడా ఆయనకి దండం పెట్టి ఫ్యామిలీ విత్ ఫ్యామిలీ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ వైఫ్ వచ్చి బయటికి సాగనంపి ఆయనకు అన్నం పెట్టించారు. ఇంత చేస్తే ఇంత నీచమైన మాటలు అనాల్సింది మీరు.
నిజంగా చెప్పాలి అనుకుంటే మీరు దగ, మీ వ్యక్తిత్వం దగ. ఇంకా చెప్పాలి అనుకుంటే మీరు మమ్మల్ని వంచారు. మిమ్మల్ని గౌరవంగా మేమంతా గౌరవిస్తే మీరు మమ్మల్ని చాలా వంచారు, మోసం చేశారు ఒక రకంగా చెప్పాలి అనుకుంటే. ఈ మోసపూరితమైన దానికి మేమే ఇంకా మీ పైన నానా మాటలు అనాలి, కానీ మేము అనలేకపోతున్నాం. నిజంగా మీ చేత మేము అనిపించుకుంటున్నాం. ఇప్పటికదే మాకు ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఊరు పేరు లేనటువంటి వ్యక్తులు కూడా మాట్లాడేవాళ్ళు మిమ్మల్ని మీ అన్న చూసుకొని ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది? చిరంజీవి గారు పెద్ద వ్యక్తి అని చెప్పి అంత పెద్ద సభలో కూడా నా సోదరుడు అని చెప్పి సంబోధించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నానా మాట్లాడినారు. ఏనాడు చిరంజీవి గారు వచ్చి బయటకు వచ్చి ఖండించలే. ఈ పిండం క్యాండిడేట్ లాంటి వాళ్ళు వచ్చి ఏది పడితే అది మాట్లాడేవాళ్ళు. అసలు సినిమా నిర్మాతలు అనండి, సినిమా డైరెక్టర్లు అనండి, సినిమా వాళ్ళు అనండి, ఎంత కక్ష కట్టారు జగన్మోహన్ రెడ్డి గారు పైన. ఈరోజు మీకు బెనిఫిట్ షో లేవు, ఈరోజు మీకు అక్కడ టికెట్ హైక్స్ లేవు తెలంగాణలో. మరి ఈ పిండం క్యాండిడేట్ ఏమన్నా మాట్లాడతాడా? ఏం పిండం క్యాండిడేట్ నువ్వేం మాట్లాడతావా చెప్పు. ఏపీ ఇన్ సేఫ్ హ్యాండ్స్ అని మాట్లాడినటువంటి వ్యక్తి ఎక్కడ పోయాడు ఈరోజు? ఈరోజు ఎక్కడ పోయాడు? మీరందరూ నిజం కబంధ హస్తాలను మాట్లాడిన వ్యక్తి, లేకపోతే కిరాణా కొట్టనే ఒక వ్యక్తి, లేకపోతే ప్రధానమంత్రి గారికి లేఖ రాసే ఒక నిర్మాత, జగన్మోహన్ రెడ్డి గారిని సపోర్ట్ చేస్తున్నందుకు ఏదైతే ఒక స్వామీజీని పట్టుకొని బ్లాక్ టికెట్లు అమ్మేస్తున్న ఆ నిర్మాత, అసలు నిజంగా విపరీతమైన, అసలు మీకంటే ఇంకా దైవాంశ సంబుధులు లేరు అనే విధంగా మీరు ప్రవర్తించారు. వాళ్ళందరిని తీసుకొచ్చి నేల మీద కూర్చోబెట్టాడు రేవంత్ రెడ్డి గారు. నిజంగా ఆయనకి అప్రిషియేషన్ అయితే ప్రజల నుంచి రావాలి. కాకపోతే ఇక్కడ బలైంది అల్లు అర్జున్ గారు బలయ్యారు. నిజంగా ఏదైనా మంచి జరగాలనుకున్నప్పుడు ఏదో ఒక వ్యక్తి బలి అవ్వాలి కాబట్టి అది అల్లు అర్జున్ గారికి రాసింది కాబట్టి బలయ్యాడు పాపం. మిగిలిన వాళ్ళు నిజంగా ఎంత ఉండదు కదా. రెచ్చగొట్టి సామాన్యుల మధ్య చిచ్చు పెట్టే మాటలు మాట్లాడి అసత్యమైన ప్రచారాలు చేసుకుంటూ ఈరోజు 33,000 మంది అమ్మాయిల సంగతి చెప్పండి, గోళ్ళకు రంగులు అని చెప్పండి, లేకపోతే వాలంటీర్లు ద్రోహం చేశారని చెప్పండి. ఈరోజు చెప్పండి, ఎవరైనా నమ్ముతారా మీరు మాటలు? ఇచ్చిన హామీలు అమలు చేయండి అని మేము అడుగుతున్నాం, అమలు చేయగలుగుతారా? చేయండి. మీరు అమలు చేయాలనే కదా మేము కూడా కోరుకుంటుంది. మీరు అమలు చేయాలి. ఆ హామీ ఏమైంది? మీరు ఇచ్చిన హామీలు ఏమైపోయినాయి? ఆడబిడ్డ కన్నెత్తి చూస్తే మేము రక్షణగా ఉంటాం, ఉరికి చురికిచ్చి కొడతా ఉన్నారు. ఎక్కడ పోయారు? ఇన్ని అత్యాచారాలు జరుగుతుండే. పిండం క్యాండిడేట్ నువ్వు చెప్పు మరి.
నిజంగా మీలాంటి వాళ్ళు దయచేసి మా రాష్ట్రంలో మీకు ఓటు హక్కు లేదు, మీరు మా రాష్ట్రానికి చెందినటువంటి వాళ్ళు కాదు, మీరు మా రాష్ట్రం గురించి మాట్లాడొద్దు. నిజంగా వినయపూర్వకంగా కోరుకుంటున్నాం. మీకు మాకు సంబంధం లేదు. ఎందుకు మమ్మల్ని వచ్చి వేధిస్తున్నారో అర్థం కావట్లే. ఎవరిష్టం వాళ్ళది. ఎవరు ఈ రాష్ట్ర ప్రజలు ఖాళీగా ఉన్నారు, బురద జల్లేయడానికి వచ్చేస్తాం వచ్చేస్తాం పరిగెత్తుకు వచ్చేస్తాం. ఇప్పుడైనా మానుకోండి దయచేసి.